హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు పార్ట్ 5 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వినూత్న కింద పడిపోకుండా ఆమెను పొదిమి పట్టుకున్నాడు అర్జున్. ఇప్పుడు వారిద్దరూ చాలా దగ్గరగా ఉన్నారు. ఒకరి గుండె చప్పుడు ఒకరికి వినిపిస్తూ ఉంది. 2 సంవత్సరాల తర్వాత అతన్ని అంత దగ్గరగా చూస్తున్న వినూత్న గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోతుంది. దానితో అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. అతని నుంచి వచ్చిన శ్వాస ఆమె మొహానికి తగలడంతో కొంచెం తేరుకున్న వినూత్న అతని నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడే వెనక నుండి ఏవో మాటలు వారిద్దరికీ వినిపించాయి. ఆ మాటలు విన్న అర్జున్ ఒక్కసారిగా వినూత్నని పక్కకు తోసేశాడు. కింద పడబోయే ఆఖరి నిమిషంలో పడకుండా నిలదొక్కున్న వినూత్న కోపంగా అర్జున్ వైపు చూస్తూ, సచ్చినోడు, ఈ మాత్రం దానికి పట్టుకోవడం ఎందుకో అని మనసులో అనుకుంది. మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఎటో చూస్తూ ఉన్నాడు అర్జున్. అసలు ఇప్పటివరకు నన్ను పట్టుకుని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తున్న వెధవ వీడేనా? ఇప్పుడేమో అసలు అలాంటిదేమీ జరగలేనట్లు రాయిలా ఎలా నిలబడి ఉన్నాడో అని వచ్చిన విధంగా అతని మనసులో బూతులు తిట్టుకుంటూ ఉంది ఆమె. రే అర్జున్ అన్న అరుపు వెనక నుండి వినిపించడంతో అటువైపు తిరిగి అసహనంగా అక్కడ ఉన్న వ్యక్తిని చూసి, వినోద్ నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు అర్జున్. నీకోసం ఇంటికి వస్తే ఆంటీ నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పారా, అందుకే ఇక్కడికి వచ్చాను భుజాలు ఎగరవేస్తూ చాలా కూల్గా చెప్పాడు వినోద్. నేను ఎక్కడ ఉంటే అక్కడికి నీడలో వచ్చేయడమేనా? కాసేపు అక్కడే ఉంటే నేనే వచ్చేవాడని కదా కోపంగా అన్నాడు అర్జున్. ఎందుకురా అంత కోపం? నాకు చూడాలనిపించింది నువ్వు పర్సనల్గా ఏర్పాటు చేసుకున్న కోచ్ ఎవరో ఎలా ఉంటారో అని అంటూ అర్జున్ వెనక ఉన్న వినూత్నని చూసి షాక్ అయిన వినోద్, ఓ my God వినూత్న గారు మీరా? నన్ను గుర్తుపట్టారా? నిన్న వర్షంలో కారులో గుర్తున్నానా అంటూ తనని ఆమెకి గుర్తు చేసే ప్రయత్నం చేశాడు వినోద్. అతని మనసులో మాత్రం వీడు నాకు తనను కోచ్గా పెట్టుకున్న సంగతి అసలు చెప్పనే లేదు, అంటే వీళ్ళిద్దరి మధ్యన నేను ఊహించిన దానికన్నా ఇంకా వేరే ఏదో జరుగుతుందన్నమాట అని అనుకుంటూ రెప్ప కూడా వేయకుండా వినూత్న వైపే చూస్తూ ఉన్నాడు వినోద్. అతన్ని చూసి ఇబ్బందిగా నవ్వింది వినూత్న. అలా అతను తనని చూడడం గమనించిన అర్జున్కి చాలా కోపం వస్తుంది. దాంతో ఆమెని అతనికి కనబడనివ్వకుండా కవర్ చేస్తూ వారిద్దరికి మధ్య గోడలా అడ్డుగోడలా నిలబడ్డాడు అర్జున్. వినూత్న గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి ఎవ్వరికీ తెలియకూడదని ఇన్ని రోజులు చాలా జాగ్రత్తగా ఉంచాడు. కానీ ఇప్పుడు వినోద్ ఆలోచనలు వినూత్న వైపు మళ్ళడం అతను గమనిస్తున్నాడు. తను అడ్డుగా ఉన్నా సరే పక్కకు జరిగి ఆమెనే చూస్తూ గమనిస్తూ ఉన్నాడు వినోద్. అది అర్జున్కి అస్సలు నచ్చలేదు. ఏయ్, వెళ్ళి మా ఇద్దరికి కాఫీ తీసుకురా కోపంగా వినూత్నపై అరిచాడు అర్జున్. ఆ మాట విన్న వినూత్నకి ఒళ్ళు మండింది. నేనేమి నీ ఇంటి పని మనిషిని కాదు, నీకు స్విమ్మింగ్ నేర్పించడానికి వచ్చిన కోచ్ని. అది మైండ్లో పెట్టుకుని నాతో మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది అని అతనికి వెంటనే రిప్లై ఇవ్వాలి అనిపించింది. కానీ ఎందుకో అతనికి ఎదురు మాట్లాడలేక అక్కడి నుంచి కాఫీ తేవడానికి వెళ్ళింది ఆమె. అయినా వినోద్ చూపుల్లో ఎటువంటి మార్పు లేదు. కాఫీ మిషన్ దగ్గర కాఫీ కలుపుతూ ఉన్న వినూత్న వైపు అలానే చూస్తూ ఉన్నాడు అతను. అది చూసిన అర్జున్కి అతన్ని చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. రేయ్, నువ్వు అర్జెంటుగా వెళ్ళి ఆ మేనేజర్ హర్ష ఎక్కడ చచ్చాడో వాడిని వెంటనే ఇక్కడికి తీసుకురా అరిచాడు అర్జున్. ఏంట్రా వాడిని తీసుకురావడానికి నేను వెళ్ళడం ఏమిటి? ఒక కాల్ చేస్తే వాడే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు కదా అయోమయంగా అడిగాడు వినోద్. పళ్ళు కొరుకుతూ కోపంగా అతన్ని చూశాడు అర్జున్. వామ్మో, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళకపోతే వీడు నన్ను చంపేసేటట్లున్నాడు కదా. బహుశా వీడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వీడితో ఇందుకనే బ్రేకప్ చేసుకుని ఉండి ఉంటుంది. అరే, ఒక అమ్మాయి అందంగా ఉంటే 10 మంది చూస్తారు, అది తప్పంటే ఎలా అని మనసులో అనుకుని ఇప్పుడేంటి హర్షాన్ని పిలుచుకురావాలి అంతే కదా, వెళుతున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వినోద్. అతను వెళ్ళిన 2 నిమిషాలకి కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చింది వినూత్న. ఆ కాఫీ వైపు చూసి ఏంటది అడిగాడు అర్జున్. కాఫీ చెప్పింది వినూత్న. అది కాఫీ అని నాకు తెలుసు, కానీ ఆ కాఫీ మా వాడు తాగడు, వాడి కోసం మరొకటి తీసుకురా అని ఆర్డర్ వేశాడు అర్జున్. వస్తున్న కోపాన్ని బలవంతంగా అణిచిపెట్టుకుంటూ సరే సార్ అని వెళ్ళి వినోద్ కోసం మరొక కాఫీని తీసుకుని వచ్చింది ఆమె. అదేంటి అడిగాడు అర్జున్. బ్లాక్ కాఫీ సార్ చెప్పింది వినూత్న. మా వాడు బ్లాక్ కాఫీ తాగడు, వెళ్ళి మరొకటి తీసుకురా అన్నాడు అర్జున్. లోపల బగబగా మండుతున్నా సరే ఆ మంటను పైకి చూపించకుండా అలాగే అంటూ వెళ్ళి మరొక కప్ కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చింది వినూత్న. ఈసారి ఏం తీసుకొచ్చావేంటి అడిగాడు అర్జున్. కోల్డ్ కాఫీ సార్ చెప్పింది వినోద్న. వాడికి చల్లగా ఉన్నవంటే అస్సలు నచ్చదు, వాటిని దగ్గరికి కూడా రానివ్వడు మా వాడు చెప్పాడు అర్జున్. సచ్చినోడు, వాడు అసలు మనిషా పశువా? ఏదో పోనీలే పాపం, తన పని కాకపోయినా అడిగిన వెంటనే తెచ్చిపెట్టింది అని తెచ్చింది తాగి చావక దానికి మళ్ళీ ఇన్ని కారణాలు చెప్పి వెనక్కి పంపించాలా? వాడే కనుక వీడి ఫ్రెండ్ కాకుండా ఉండి ఉంటే ఈ కాఫీలన్నీ కలిపి వాడిని పడుకోపెట్టి మరీ గొంతులో పోసేసేదాన్ని, దరిద్రం వదిలిపోయేది అని మనసులో తిట్టుకుంటూ పైకి మాత్రం నవ్వు మొహం పెట్టి, అలా అయితే ఆయనకి ఏం నచ్చుతుందో చెప్పండి సార్, అదే చేసి తీసుకువస్తాను అంది వినూత్న. ఆ మాట విని కంగుతిన్నాడు అర్జున్. ఆమెతో తను సరదాగా మొదలుపెట్టిన ఆట ఇప్పుడు అంతిమ దశకు చేరుకుంది అని అర్థమవడంతో, అంటే వాడు రోజుకో ఫ్లేవర్ కాఫీ తాగుతూ ఉంటాడు, ఇప్పుడు ఏ ఫ్లేవర్ తాగుతాడో నాకు పెద్ద ఐడియా లేదు, వాడు ఎక్కువగా ఫ్లవర్స్ ఫ్లేవర్ ఉన్న కాఫీలు తాగుతూ ఉంటాడు, ఆ ఫ్లేవర్ కూడా ఆ రోజు తనకి కాఫీ ఇచ్చే అమ్మాయిపై, ఆమె అందంపై ఆధారపడి ఉంటుంది చెప్పాడు అతను. ఆ మాట విన్న వినూత్నకి వినోద్పై విపరీతమైన కోపం వచ్చేసింది. అతను విసుగ్గా చూస్తూ వెళ్ళి రోజ్ ఫ్లవర్ ఉన్న కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చింది వినూత్న. అప్పుడే మేనేజర్ హర్షని తీసుకుని అక్కడికి వచ్చి, ఇదిగోరా నువ్వు అడిగిన హర్ష అన్నాడు వినోద్. అతన్ని చిరాగ్గా చూస్తూ ఉంది వినూత్న. ఆమె చేతిలో ఉన్న కాఫీని అందుకుంటూ ఒక సిప్ చేసి, వావ్ బ్యూటిఫుల్, నాకు ఈ ఫ్లేవర్ అంటే చాలా చాలా బాగా నచ్చుతుంది. ఈ ఫ్లేవర్ రోజుకు ఒక్క పూట తాగినా ఆ రోజంతా చాలా ఉత్సాహంగా ఉంటుంది అని చెప్తూ వినూత్న వైపు చూశాడు వినోద్. అతని వైపు చంపేసేలా చూస్తూ ఉంది వినూత్న. అర్జున్ చెప్పిన దాని ప్రకారం అతను అంటున్నది కాఫీ ఫ్లేవర్ని కాదు తనని అని ఆమె అపార్థం చేసుకోవడంతో అతనిపై చెప్పరానంత కోపం వస్తుంది. ఆమె కోపం చూసి అయోమయంగా, ఏంటి ఈవిడ ఇలా చూస్తుంది నన్ను అని మనసులో అనుకుంటూ, అంటే ఎప్పుడూ ఒకే రకమైన ఫ్లేవర్ తాగలేము కదండి, రోజుకు ఒక రకమైన ఫ్లేవర్ తాగుతూ ఉంటే ఆ ఆనందమే వేరు. అందుకే నేను ఎప్పుడూ ఒకటే ఫ్లేవర్పై స్టిక్ అయి ఉండను అంటూ నోటుకు వచ్చినట్లు వాగుతూ ఉన్నాడు వినోద్. ఆ మాటలన్నీ అమ్మాయిల గురించి తను అంటున్నట్లు వినూత్న భావించింది. అసలు ఇలాంటి ఫ్రెండ్ ఏంటి ఇతనికి? ఆ మరుక్షణమే తన ఆలోచనకి తననే తిట్టుకుంటూ, ఇతను అలాంటి వాడే కదా, అసలు అర్జున్ నా విషయంలో చేసింది నేను ఎలా మర్చిపోగలను? వినోద్ కూడా సేమ్ అర్జున్ లాగానే ఉన్నాడు. అంటారు కదా ఒకే రకం పక్షులు ఒకే గూటికి చేరతాయని, అలా వీరిద్దరూ ఫ్రెండ్స్ అయి ఉంటారు అని మనసులో అనుకుంటూ ఉండిపోయింది వినూత్న. కనీసం వినోద్ మాటలకి సమాధానం చెప్పాలని కూడా ఆమెకి ఏమాత్రం అనిపించడం లేదు. తను వినూత్నని వినోద్కి దూరంగా ఉంచాలి అని వేసిన ఐడియా తనపై మిస్ఫైర్ అవుతుందని అర్జున్ కూడా ఏమాత్రం ఊహించలేదు. ఆ ఫ్లేవర్ కాఫీలు మీకు బాగా నచ్చి ఉండవచ్చు, కానీ వాటిలో కూడా ఒక్కొక్కసారి విషం కలిసే ప్రమాదం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి సార్, ప్రతి పదాన్ని నొక్కి పలుకుతూ అంది వినూత్న. ఆ మాట విన్న వినోద్ నిర్ఘాంతపోయాడు. తను చాలా నార్మల్గా మాట్లాడుతూ ఉంటే వినూత్న మాత్రం మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నట్లు అతనికి అనిపించింది. కానీ అదేంటో అతనికి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఏంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది? తనని నేనేమీ అనలేదు కదా, మరి ఎందుకు అంత కోపంగా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ ఒక్కసారి అర్జున్ వైపు చూశాడు వినోద్. తనకి అక్కడ జరుగుతున్న సంఘటనకి ఏమాత్రం సంబంధం లేదు అన్నట్లు ఎటో చూస్తూ వస్తున్న నవ్వుని బలవంతంగా అణిచిపెట్టుకుంటూ ఉన్నాడు అర్జున్. అది చూసిన వినోద్ మరింత అయోమయంలో పడ్డాడు. సర్లే, తన మనసులో ఏ ఫీలింగ్ ఉన్నా మనకి కావాల్సింది అర్జున్ వినూత్న కలవడం. అటువైపుగా ప్రయత్నాలు చేసి సక్సెస్ అయితే అది సరిపోతుంది అని మనసులో అనుకుని, వినూత్న గారు ఎప్పటి నుంచో స్విమ్మింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను, కానీ కుదిరి చావట్లేదు. మీరు ఎలాగో మా వాడికి స్విమ్మింగ్ నేర్పడానికి వచ్చారు కదా, పనిలో పనిగా నాకు కూడా నేర్పించేయచ్చుగా అని అడిగాడు వినోద్.
అలా అడగనైతే అడిగాడు కానీ వినూత్న మొహం చూస్తే ఆమె తనకి ఎంత మాత్రం స్విమ్మింగ్ నేర్పించడానికి ఒప్పుకునేలా కనిపించడం లేదు. సంతకం చేసిన కర్మకి వీడి నుంచే ఎలా తప్పించుకోవాలో తెలియక చస్తూ ఉంటే వీడికి తోడు నువ్వొక్కడివా నాయనా? అసలు ఇక్కడ నుంచి ఎలా పారిపోవాలో అర్థం కాక తలబాదుకుంటూ చస్తున్నా. ఇంకా నువ్వు కూడా తయారయ్యావంటే నేను నా మర్డర్ ప్లాన్ గీసే వాళ్ళకి స్కెచ్ పెన్ ఇచ్చి మరీ ప్రోత్సహించినట్లుంటుంది అని మనసులో అనుకుని, I'm so sorry Vinod గారు, నాకు కాంపిటీషన్కి ప్రిపేర్ అవ్వడానికే టైం సరిపోవడం లేదు. అందులోనే ట్రైనింగ్ కూడా అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మరొకరికి ట్రైనింగ్ అంటే అది నా వల్ల అస్సలు కాదు అని మొహం మీదే చెప్పేసింది వినూత్న. అయ్యో వినూత్న గారు, నేను అసలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అండి. వీడికి మీరు నేర్పేటప్పుడే పక్క నుండి చూసి నేర్చేసుకుంటానంతే. ఆమెను ఎలా అయినా ఒప్పించే ప్రయత్నం చేశాడు వినోద్. ఇంకా సహనం నశించడంతో, చూడండి, నేను ఒక్కరికి మాత్రమే నేర్పించడానికి కాంట్రాక్ట్లో సైన్ చేశాను. నాకు ఒక్కరికి నేర్పించడానికి మాత్రమే సమయం ఉంటుంది. మరొకరంటే నాకు భారంగా తయారవుతారు అని అంది వినూత్న. అయ్యో, మీరు అలా భారం అనుకుంటే ఎలా అండి? మీరు కావాలి అంటే నేను ఎక్స్ట్రా మనీ కూడా మీకు పే చేస్తాను. మీరు ఎక్కువగా డబ్బు సంపాదించాలి అంటే అలా ప్రాక్టీస్ చేస్తే ఏమొస్తుంది? ఇలా నలుగురికి నేర్పితేనే కదా మనీ వస్తుంది అని చెప్పాడు వినోద్. అతని ఉద్దేశంలో ఎక్కువ డబ్బు పడేస్తే ఎవరికైనా నేర్పుతుంది అనుకుంటున్నాడు అని అనిపించడంతో, చూడండి వినోద్ గారు, మీరు ఎంత డబ్బు ఇచ్చినా నేను మీకు నేర్పలేను. నాకు కావాల్సింది డబ్బు కాదు, స్విమ్మింగ్లో ఛాంపియన్గా నిలబడడం అని సూటిగా అతన్ని చూస్తూ కోపంగా చెప్పింది వినూత్న. ఆ మాట విన్న వినోద్ కొంచెం బాధపడ్డాడు. అనవసరంగా ఆమెని అలా డబ్బు కోసం నేర్పేదానిలా చూశానన్న ఫీలింగ్ అతనిలో కలవడంతో, I'm very sorry అండి, నేను అన్న మాటకి మీరు చాలా ఫీల్ అయినట్లున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు శిక్షగా ఈరోజు మీకు డిన్నర్ పార్టీ ఇద్దామనుకుంటున్నాను. Will you please come with me? రిక్వెస్టింగ్గా అడిగాడు వినోద్. అబ్బా, వీడెక్కడ వాడండి బాబు, జిడ్డులా తగులుకున్నాడు. స్విమ్మింగ్ కాదంటే డిన్నర్ అంటున్నాడు అని మనసులో అనుకుని, సారీ అండి, నాకు బయట ఫుడ్ తినడం ఇష్టం ఉండదు. అసలు బయటికి వెళితేనే తలపోటు వచ్చేస్తుంది అంది వినూత్న. అదేంటండి, బయటికి వెళితే తలపోటేంటి అని అయోమయంగా అడిగాడు వినోద్. ఇది వరకు ఉండేది కాదండి తలపోటు. కొన్ని రోజుల క్రితం ఒకడు చేసిన పనికి తల పగిలిపోయినంత నొప్పి వచ్చింది. అప్పటి నుంచి ఇది నన్ను అంటి పెట్టుకుని వదలడం లేదు పళ్ళు కొరుకుతూ చెప్పింది వినూత్న. అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి అని వినోద్ అంటూ ఉండగా, ఈ రోజుకి ఈ క్లాస్ సరిపోతుంది, నేను మళ్ళీ రేపు వస్తాను మిస్టర్ అర్జున్ అని అతనికి చెప్పి తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయింది వినూత్న. అది చూసి, అరే మామ, ఇప్పుడు నేను ఏమన్నానురా? ఎందుకు తనకి అంత కోపం వచ్చింది? నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? అయోమయంగా అడిగాడు వినోద్. అదంతా తాను సృష్టించిన అపార్థం వల్లే జరిగింది అని బాగా తెలిసిన అర్జున్ మనసులో నవ్వుకుంటూ, ఏమీ లేదురా మామ, నీ అందాన్ని చూసి తను అసూయపడుతుంది. నీలాంటి అందమైన అబ్బాయిలతో పరిచయం పెరిగితే ప్రమాదమని కట్ చేయాలని చూస్తుంది అంతే అన్నాడు. ఆ మాట విన్న వినోద్ మోహన్ నల్లగా మాడిపోయింది. అంటే నేను అందంగా లేను అని ఆ అమ్మాయి అనుకుంటుందా? నన్ను ఇదివరకే చాలామంది అమ్మాయిలు చీకొట్టారు, కానీ ఈ రకంగా అయితే ఎవ్వరూ అవమానించలేదు ఆవేశంగా అన్నాడు వినోద్. ఎందుకురా అంత ఆవేశపడతావు? ఆ అమ్మాయి మనసులో ఫీలింగ్ నాతో చెప్పుకుంది, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అంతే అన్నాడు అర్జున్. నీ బొందరా, నాకు తెలుసు నీకు ఆ అమ్మాయి అంటే ఇష్టమని. ఆ ఇష్టంతో నువ్వు తనని వెనకేసుకురాకు కోపంగా అన్నాడు వినోద్. నువ్వు ఎక్కువగా ఊహించుకుంటున్నావు, తనంటే నాకేం ఇష్టం లేదు అన్నాడు అర్జున్. ఏంటి ఇష్టం లేదా అని మనసులో అనుకుని, thanks రా మామ, ఇంకా నువ్వు ఎక్కడ తనని ఇష్టపడుతున్నావో అని కంగారు పడి చచ్చాననుకో. నిజం చెప్పాలంటే మొదటి చూపులోనే నేను తనకి పడిపోయాను. ఇప్పుడు నీ అడ్డు కూడా లేదు అని తెలిసిపోయింది కాబట్టి ఇంకా తనని నా వలలో పడేసే పనిలో ఉంటాను అర్జున్ ఫేస్లో ఫీలింగ్స్ని గమనిస్తూ అన్నాడు వినోద్. దాంతో కోపంగా అతన్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ క్లాస్ అయిపోయాక డైరెక్ట్గా వినూత్న ట్రైనింగ్ క్లబ్కి వెళుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో, అర్జున్ వినూత్నని కలిపే ప్రయత్నంలో వినోద్ సక్సెస్ అవుతాడో లేదో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day friends.